Praise Lord, hallelujah. బాగున్నారా? ప్రభువైన యేసు క్రీస్తు ఘననామమున Little Flock Ministry YouTube channel నుంచి కృపా వాగ్దానం వింటున్న ప్రియులందరికీ నా ప్రభునామములో ప్రత్యేకమైన వందనాలు. క్రిస్మస్ దినాలు ఆసన్నమవుతూ ఉన్నాయి. ఆల్రెడీ క్రిస్మస్ సంబరాలు ప్రారంభించబడి ఈ సంతోష శుభవేళలో ఆత్మీయ సంబంధమైన వ్యక్తులుగా ప్రభును ఆరాధిస్తూ ముందుకు నడుద్దాం. దేవుడు ఈ ఉదయకాలం ఇస్తున్న మంచి వాగ్దానం దినవృత్తాంతాలు 2వ పుస్తకం 19వ అధ్యాయము 11వ వచనంలో ఇలా, ధైర్యం వహించుడి, మేలుచేయుటకై యెహోవా మీకు తోడుగా ఉన్నాడు. Praise Lord. దేవుడు మనకి ఏమై ఉన్నాడట? తోడుగా ఉన్నాడు అని వాగ్దానం ఈరోజు మనం వింటా ఉన్నాం. దేవుడు ఎలా తోడై ఉంటాడు? పిరికివారుగా ఉంటేనా? అవిశ్వాసులుగా ఉంటేనా? ఈ పని ఎలా జరుగుద్ది బాబోయ్, జరుగుద్దంటావా? కానీ వర్షంగానే వచ్చేద్దేమో అనుకుంటున్నావా? నా ప్రభు సృష్టికర్త, ఆయన వైపు ఎవరు చేతులెత్తి విశ్వాసముతో మనోధైర్యము కలిగి దేవుని వైపు చూస్తూ నడుస్తూ ఉంటారు, వాళ్ళ నడక, వారి నడవడికను చూసి వారి ఆలోచనలు ఆయన సఫలం చేస్తాడు. నీ బిడ్డ నీ గృహంలో వివాహం జరగాలని ఆశిస్తున్నావా? నువ్వు ఆశించిన దానికంటే, ఊహించిన దానికంటే ఘనమైన రీతిలో నీ బిడ్డ వివాహం జరుగుతుంది. గృహప్రవేశం చేసుకోవాలని ఆశపడుతున్నావు, మంచి మీటింగ్ జరగాలి, ఈ క్రిస్మస్ సంబరాలు మా ఇంటికాడ కూడా జరగాలని ఆశపడుతున్నావు, ధైర్యం వహించు. వాతావరణం బట్టి భయపడకు, పరిస్థితిని బట్టి భయపడకు, ఎవరో నన్ను ఆపుతారని భయపడకు. ప్రభు నాకు తోడై ఉన్నాడు, నన్ను ధైర్యం వహిస్తే ముందుకు నడిపిస్తాడు. దేవుని సన్నిధిలో దేవుని వాగ్దానాలు వింటమే కాదు, నమ్మాలి. నమ్మిన ప్రకారం నడిస్తే నీ నడకను స్థిరపరిచి ఒక ఉన్నత స్థితిలోకి దేవుడిని నడిపిస్తాడు. నీ ఆలోచన సఫలం అవ్వాలంటే మొట్టమొదటి ధైర్యం ఉండాలి. ధైర్యం ఉండాలంటే ముందు యేసు వైపు చూసి విశ్వాసంతో ఆయనతో నువ్వు ఆనందిస్తూ ఉంటే ఆహా, నీ ఆనందానికి అంతు చిక్కలేనంత ఆనందం. పౌలు అంటాడు, దైవజనుడు పౌలు గారు అంటాడు, ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెప్పుంది నాన్న, మీ సహనమును సకల జనులకు తెలియజేయనివ్వండి. మనం అందరిలాగా తొందరపడకూడదు, పరుగులు పెట్టకూడదు. ప్రభుని కలిగిన వారిగా, ప్రభుతో నడుస్తున్న వారిగా మనం ఉంటే మరియ యేసయ్య పాదాల దగ్గర నిలిచి విశ్వాసం ఉంచింది కాబట్టి దేవుడు గొప్ప కార్యం చేశాడు. సునేమి పట్టణస్థురాలు, గనురాలు అని పిలువబడ్డ కారణం ఏంటో ధనధాన్యాలు కాదు. ఒకటి, దైవజనులను పిలిచి ఆతిథ్యం ఇచ్చి ప్రార్థనలో గడిపారు. రెండు, తన బిడ్డ చనిపోయినప్పుడు దైవజనుడి దగ్గరికి వెళ్ళింది. భర్తతో చెప్పలే, బంధువులతో చెప్పలేదు, ధైర్యం వహించింది కాబట్టి ఆమె ధైర్యాన్ని, విశ్వాసాన్ని ప్రభు చూసి ఆమె ఇంటికి దేవుని దాసుడు వచ్చి ఆమె ఇంటిలో ఎలీషా వచ్చి ప్రార్థన చేయగా ఆ బిడ్డ తిరిగి లేచాడు. ధైర్యం. నీకు ఇంట్లో శుభకార్యాలు జరగాల, ధైర్యం. నీ ఇంటికాడ మంచి ప్రార్థన జరగాల, ధైర్యం. నీ కుటుంబంలో ఏదైనా శోధన ఉందా, తిరిగి లేవాలంటే ధైర్యం. నీ ఇంటి వారు, లేదా నీ తండ్రి కావచ్చు, నీ తల్లి కావచ్చు, ఎవరైనా కావచ్చు, అనారోగ్య పడక మీద ఉన్నారా, నా యేసయ్య లేపగల సమర్థుడని నమ్మి ఆయన సన్నిధిలో మోకరించి ఆయన వైపు చేతులెత్తితే నీ విశ్వాసమునకు తగిన ప్రతిఫలాన్ని దేవుడు ఇవ్వాలంటే ధైర్యం వహించాలి. అంటే విశ్వాసములో నిలిచి ఆయన వైపు చూస్తే నీ అవమానాన్ని తొలగించి ఆశీర్వాదంతో నింపి వీరు దేవుడు వీరికి తోడై ఉన్నాడు అనే మాటను నమ్ముతాం. అట్టి కృప నీకు దయచేయునుగాక. మహాపరిశుద్ధుడా, కృపగా ధైర్యం వహించక కృంగిపోయి ఎలా జరుగుతాయని భయపడుతున్నా నీ ప్రియబిడ్డలను మీరు దర్శించి దయ చూపించి వారు జరుగుతున్న కార్యక్రమాలను ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, దిగ్జయంగా జరుగుటకు నీ దక్షిణ హస్త బలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్.